సార్వత్రిక ఎన్నికల వేళ విద్యా వికాస ప్రేరణ ఫౌండేషన్ ఓటర్లకు అవగాహన కార్యక్రమాలు నిర్వహిస్తోంది. అందులో భాగంగా హనుమకొండ కూరగాయల మార్కెట్లో ఓటు ప్రాధాన్యతను వివరిస్తూ ఓటరు చైతన్య కార్యక్రమాన్ని నిర్వహించింది. ఓటర్లు డబ్బు, మద్యం లాంటి ప్రలోభాలకు లోను కాకుండా రాజ్యాంగం కల్పించిన హక్కుకు స్వేచ్ఛగా వినియోగించుకోవాలని ఫౌండేషన్ సభ్యులు పెండ్లి ఉపేందర్ రెడ్డి, నిమ్మల శ్రీనివాసులు అన్నారు. ఎన్నికల రోజు ప్రతి ఒక్కరూ తమ ఓటు హక్కును సద్వినియోగం చేసుకుని పోలింగ్ శాతం పెంచేందుకు కృషి చేయాలని విజ్ఞప్తి చేశారు.
వరంగల్ జిల్లాలో ఓటర్ శాతం పెంచాలనే నినాదంతో గత ఎన్నికల్లో, అసెంబ్లీ ఎన్నికల్లో కూడా విస్తృతంగా ప్రచారం చేయడం జరిగింది. ఈ మహిళలందరూ కూడా చైతన్యవంతమైన మహిళలు, వీరు అనేక కార్యక్రమాల లోపల ముందుండి మాకు సహకారం ఇస్తున్నారు. వరంగల్లో ఓటర్ శాతం పెంచాలి, దానికి విధిగా మహిళలు మరి అన్ని వర్గాల వాళ్ళు ముందరికి వస్తున్నారు. వాస్తవం ఏంటంటే చదువుకున్న వాళ్ళకంటే మా నిరక్షరాస్యులు మరి మధ్యలో బడి మానేసిన వాళ్ళు, ఇటువంటి వాళ్ళు ఎక్కువ ఓటు శాతం ఒక సామాజిక బాధ్యతగా తీసుకొని వీరు ఓటు కార్యక్రమంలో పాల్గొంటున్నారు. దీన్ని ఒక ప్రతిష్టాత్మకంగా తీసుకొని మొత్తం ఈ ఏదైతే మహిళలు మరి నిరక్షరాస్యులు వీళ్ళే ముందరుండి విద్యావంతులను మరి ఉద్యోగస్తులను వాళ్ళని కదిలించే దాంట్లో ఇది ఇంకా ముందుకు సాగాలని కోరుకుంటూ మా వంతు బాధ్యతగా ఇది నిర్వర్తిస్తున్నాం.
ఓటు శాతం పెంచడానికి ఓరుగల్లు జిల్లాలో ముఖ్యంగా చదువుకున్న అర్బన్ ప్రాంతాలలో ప్రజలు ఓటు వేయటానికి నిరాసక్తత చూపుతున్నారు. దాన్ని మా దృష్టిలో పెట్టుకొని స్వచ్ఛందంగా ఓటు వేస్తామని, వారు ఎవరికి వేసినా, ఏ పార్టీకి వేసినా, ఏ అభ్యర్థికి వేసినా మాకు సంబంధం లేదు. బట్ వారు మాత్రం తప్పకుండా 13వ తేదీ నాడు ఓటు వేయాలన్నదే మా కాన్సెప్ట్.